ప్రోగ్రామ్స్కి పంపిస్తారు సార్. దాదాపు 15,000 మందిని పంపిస్తారు. ఓకే, మన డిస్టిక్ మొత్తం సార్ కోఆర్డినేటర్ చేస్తారు సార్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ గురించి మాట్లాడాల్సింది జరిగింది.
మరి రాజ్యాంగ దినోత్సవానికి కార్యక్రమానికి జరపడానికి అవకాశం ఇచ్చి మరి ఈరోజు విద్యార్థులను చేసినటువంటి రిజిస్టర్ మిస్ రఘురామరెడ్డి గారు, అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి అన్ని విధాలు సహకరించినటువంటి ప్రిన్సిపాల్ పిఎం డాక్టర్ రమణారెడ్డి గారికి మరియు అదేవిధంగా ప్రోగ్రాం అధికారులు doctor Neelakantha Shekhar, doctor Swapna madam and madam London and Abhikishan, my dear student friends. ఈరోజు మరి రాజ్యాంగ దినోత్సవం అంటే ఈరోజు సమర్పించిన రోజు అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు జనవరి 26 1950లో అమలైన రోజు కాబట్టి మరి భారతదేశము స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందని రెండు ఎరలు తెలుసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఇంతకుముందు విద్యార్థి మిత్రులు చెప్పినట్టుగా మనము ఒక కులం పునాదుల మీద కానీ, కులం ప్రజల మీద కానీ ఒక దేశాన్ని కానీ ఒక జాతిని నిర్మించలేమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే చెప్పిండు. సో కాబట్టి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కానీ మరి భారతదేశంలో సాంఘికంగా కానీ, ఆర్థికంగా కానీ, సాంస్కృతిక పరంగా కానీ మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజల్లో మార్పు వచ్చిన సంగతి మనకందరికీ తెలుసు. బట్ ఆశించిన రకంగా రాలేదు అనేది మనం గ్రహించాలి. అదేవిధంగా మరి ఈరోజు మనము ఈ భారతదేశంలో విద్యార్థి మిత్రులు చెప్పినట్టు ప్రాంతం వేరైనా, కులం వేరైనా, మతం వేరైనా మనము ఒక తాటి మీద ఉన్నాము అని అంటే అది ఓన్లీ ఒక కాన్స్టిట్యూషన్ బేస్డ్గానే స్ట్రాంగ్ ప్రజాస్వామ్య దేశం కారణంగా మాత్రమే ఈరోజు భారతదేశంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని దండయాత్రలు వచ్చినా కానీ మరి ఎలాంటి అంతర్భయం లేకుండా, ఎలాంటి అంతర్గత కుమ్ములాటలు లేకుండా ఈరోజు ప్రపంచంలోనే భారతదేశము ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ఉంది అని అంటే అది కేవలం మన యొక్క కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం వల్లనే నేను సగర్వంగా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విన్నవిస్తున్నాను. అదేవిధంగా మీరు చూడండి, భారతదేశం చుట్టుపక్కల దేశాలతోని భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు కూడా వాళ్ళకి స్వతంత్రం వచ్చింది. కానీ ఈరోజు కొన్ని దేశాలు అసలు ప్రపంచ పటంలోనే లేవు. అదేవిధంగా మీకు ఒకటే ఒక ఉదాహరణ చెప్తాను. భారత రాజ్యాంగం, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ దీనికి యొక్క మూల కారణమైనట్లయితే మరి మన నుంచి విడిపోయిన పాకిస్తాన్, ఒక పాకిస్తాన్ ప్రధానమంత్రి అంటే ఆ దేశంలో ఒక పెద్ద స్థాయిలో ఉన్నవారు. కానీ మీరు చూస్తుండండి, చరిత్ర తెలిసిన వాళ్ళైనా, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయిన వాళ్ళైనా, పాకిస్తాన్లో ఎప్పుడు వాళ్ళ యొక్క సైనిక చర్య కానీ, సైనిక దాడి కానీ జరుగుతుంది. సైనికుల చేతుల్లోకి మన ఆ ప్రభుత్వం అనేది వెళ్ళిపోతుంటుంది. ఒక జుల్ఫికర్ భుట్టో అని పాక్ ప్రధానమంత్రి, ఆయన ఒకే ఒక్క ప్రధానమంత్రి ఉరితీయబడ్డాడు పాకిస్తాన్లో. అది ఏ విధంగా అంటే ఆయన పాకిస్తాన్లో ఆయన ఉరి విధించినప్పుడు ఆయన పత్రికేయులకు చెప్పిన విషయం ఏంటంటే, భారతదేశం నుంచి నేను స్వతంత్రం పొందాను, కానీ భారతదేశం అంత పటిష్టంగా మా పాకిస్తాన్ యొక్క రాజ్యాంగం లేదు. మా పాకిస్తాన్లో భారత రాజ్యాంగం రాసినట్లుగా పాకిస్తాన్ రాజ్యాంగం రాయడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహానుభావుడు, మేధావి మాకు లేకపోవడమే ఈ రోజు నేను రేపు జరగబోయే ఉరికి నేను శిక్ష వేయించుకున్న వాడిగా మిగిలిపోతున్నా అని చాలా విచారం వ్యక్తం చేశారు. కాబట్టి మిత్రులారా, ఎలాంటి అంధవిద్యాలు వచ్చినా కానీ, ఎలాంటి భారతదేశంలో ఇప్పటి వరకు సైనిక చర్య కానీ అంతర్గత కుమ్ములాటలు కానీ జరగలేదు. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులు ఎన్ని ఉన్నప్పటికీ మరి ఒక్కతాటి పైన యూనిటీ ఇన్ డైవర్సిటీ అన్న పేరు మీద ఉంది అని అంటే అది భారత రాజ్యాంగంలోనే. ఈరోజు భారత ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం అనేది రాజ్యాంగం అమలైనప్పటి నుంచి జరగలేదు మిత్రులారా. ఇది ఓన్లీ 2015 సంవత్సరం నుంచి ఇప్పుడున్న భారత ప్రభుత్వం ఏదైతే ఉందో అది మాత్రమే ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని, భారత రాజ్యాంగం గురించి మరి విద్యార్థుల నుంచి మొదలుకొని మేధావుల వరకు అందరికీ అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో మరి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మిత్రులారా, ఈరోజు మన భారత ప్రభుత్వం దీన్ని హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ అనే నినాదంతో ఈ రోజు పార్లమెంటులో సంబరాలు, విజయోత్సవాలు జరుగుతున్నాయి ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా. అదేవిధంగా మిత్రులారా, ఈ యొక్క రాజ్యాంగాన్ని తెలుసుకోవాలంటే మనకు మీరు ఈ రోజు చూడండి, ఈనాడు పేపర్లో చాలా క్లియర్గా ఇచ్చారు మిత్రులారా, ఒకసారి వీలైతే చూడండి. ఏంటంటే భారత రాజ్యాంగం అనేది తెలుసు, ప్రధాన పీఠికలో ఏముంటాయో తెలియదు మనకు. కొంతమందికి అయితే భారత రాజ్యాంగంలో ఏ హక్కులు కల్పించారో తెలియదు, ఏ అధికారాలు ఉన్నాయో, ఏ సవరణలు జరిగినాయో కూడా తెలియదు. అయినప్పటికీ మనల్ని అందరినీ భారతదేశంలో అందరినీ మరి ఒక కన్నురెప్పల్లా కాపాడుతూ మన అందరినీ ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాము అని అంటే, ఈ రోజు ఈ ఎడ్యుకేషన్లో ఉన్నాము అని అంటే అది ఓన్లీ భారత రాజ్యాంగం వల్లనే. ఇంకొకటి మిత్రులారా, మీ దృష్టికి నేను సవినయంగా కోరేది అంటే, భారత రాజ్యాంగంలో 1950లో వచ్చింది, కానీ అదేవిధంగా 2050లో కూడా మనం ఏం చేయాలో, ఏం అనుబంధించుకోవాలో కూడా భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది మిత్రులారా. ఎందుకు చెప్తున్నానంటే భారత రాజ్యాంగంలో ఏ విధంగా ఉందంటే ఈ రోజు 370 ఆర్టికల్ని కూడా మార్చేది భారత రాజ్యాంగంలో కల్పించిన సుప్రీంకోర్టు ద్వారానే. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రావడం కూడా ఆ రోజే ఆయన అక్కడ హక్కులు పొందుపరిచారు. ఎవరైతే ప్రజలు ఆర్థికంగా వెనుకబడి ఉంటారో వాళ్ళకి ఒక ఊత
కర్రలాగా సహాయపడాలని మరి ఆ రోజు ఆయనే పొందుపరిచాడు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రం కూడా భారత రాజ్యాంగం వలన ఆర్టికల్ 3 వలన మాత్రమే వచ్చింది తప్ప మనం ఉద్యమాలు చేసి ఉద్యమాలు లాబింగ్ చేసిన ఒక అయితే భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 3 చిన్న రాష్ట్రాల విభజన అనే దాని ద్వారానే వచ్చింది. ఆ విధంగా మనకు భారత రాజ్యాంగం వల్ల ఎన్నో హక్కులు కల్పించబడ్డారు. మీ వీలైతే ఈరోజు ఢిల్లీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ, అదేవిధంగా జార్ఖండ్ ప్రభుత్వం కానీ కొన్ని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే భారత రాజ్యాంగాన్ని ఒక ప్యాకెట్ బుక్ లాగా పెట్టి విద్యార్థులకి అందజేస్తున్నాయి. వీలైతే లైబ్రరీలో కూడా భారత రాజ్యాంగం తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, వీలైతే మన మొబైల్ యాప్లో కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరం ఇక్కడ ఉండి నాకు తెలిసి 99% అందరం స్మార్ట్ ఫోన్లే ఉంటాయి కాబట్టి మీకు వీలైనప్పుడల్లా ఎడ్యుకేషన్ గురించి, మనం ఎడ్యుకేషన్ సెక్టర్లో ఉన్నాం కాబట్టి ఎడ్యుకేషన్లో ఏం పొందుపరుస్తున్నాయో అవన్నీ ఒకసారి చూడాలని, అదేవిధంగా మరొకసారి జాతీయ సేవా పథకం మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలో 169 కాలేజీలో ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం జరుగుతుంది. మరొకసారి భారత రాజ్యాంగ దినోత్సవం విజయోత్సవాలని మరి ఈ ఇయర్ మొత్తం జరపాల్సిందిగా భారత ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఈ రోజు మనము ఈ యొక్క త్యాగాలను మనము స్మరించుకొని మరొకసారి విజయోత్సవ సభలు జరిపించడానికి మరి యూనివర్సిటీ ఆదేశిస్తే కంపల్సరీ జరిపిస్తామని కోరుకుంటూ, విద్యార్థి మిత్రులారా, మీరు ఒక్కసారి మీరు మేధావులు, మాకంటే ఎక్కువ మీరు చదివితే మాత్రం మీరు చరిత్రను సృష్టిస్తారు. కాబట్టి మరొకసారి మీరు అందరూ ఆ వైపుగా పయనించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir, thank you very much.